అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అభ్యర్థిని మాట్లాడుతున్నా. మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మరొకసారి Darsi లో పోటీ చేయడం సంతోషంగా ఉంది. మే 13 జరిగే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాదరెడ్డి ఈరోజు తాళ్లూరు మండలం శివరాంపురంలో చేపట్టిన ఎన్నికల ప్రచారానికి స్థానికులు బ్రహ్మరథం పట్టారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి గ్రామంలో చేపట్టిన ఇంటింటి ప్రచారంలో గ్రామ నాయకులు, బూచేపల్లి కుటుంబ అభిమానులు భారీగా వెంట నడిచారు. ప్రచార రథంపై నుండి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని శివప్రసాద్ రెడ్డి స్థానిక ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వైఎస్ఆర్సీపీ జెండా బట్టి ప్రజల కొరకు ప్రాణమంటూ పయనం గట్టి, అభివృద్ధిల ప్రజలందరి గుండెను దట్టి, జాగో అంటూ జనం దండును గట్టి, పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కుందూరు నరసింహారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, Darsi.